శ్రీ రామానుజ కథామృతం పదహారో భాగం. వారి శిష్యులు.
ఎంబెరుమానార్లకు లెక్కకు మిక్కిలిగా శిష్యులు ఉండేవారు. వారు డెబ్భై నాలుగు సింహాసనాధిపతులను ఏర్పాటు చేశారు. సింహాసనాధిపతులు అంటే ఎవరైతే ఆచార్యపీఠాన్ని అలంకరించి సంప్రదాయ పరిరక్షణ చేసి సంప్రదాయ విషయాలను బోధిస్తారో వారిని సింహాసనాధిపతులుగా రామానుజులు నియమించారు. ఎందరో ఆచార్యులు ఎంబెరుమానార్లకు వివిధ కైంకర్యాలను చేశారు. కూరత్తాళ్వాన్, మొదలియాండాన్, నడాదూర్ ఆళ్వాన్, భట్టర్ వంటి మహాచార్యులు శ్రీభాష్యాన్ని ప్రచారం చేశారు. ఎంబెరుమానార్ల నిత్య ఆరాధన పెరుమాళ్లకు అరుళాళ పెరుమాళ్ ఎంబెరుమానార్ అనే ఆచార్యులు ఆరాధన చేసేవారు. అలాగే కిడాంబి ఆచాన్, కిడాంబి పెరుమాళ్ అనే ఆచార్యులు వంట చేసేవారు. అరుళాళ పెరుమాళ్ ఎంబెరుమానార్ అనేవారి అసలు పేరు యజ్ఞమూర్తి. వారు అద్వైతి. రామానుజులతో ఒక వాదనలో ఓడిపోయి వారి శిష్యులయ్యారు. వడుగనంబి రామానుజుల కోసం నూనెను సిద్ధం చేసేవారు. గోమటం ఆళ్వాన్ ప్రయాణ సమయాలలో పాత్రలను, ఉడయవర్ల పాదుకలను తెచ్చేవారు. పిళ్ళై ఉరంగావల్లి దాసర్ ఇతర వస్తువులను తెచ్చేవారు. అమ్మంగి ఆళ్వాన్ పాలను కాచి సిద్ధం చేసేవారు. ఉక్కలాళ్వాన్ ప్రసాద వినియోగం చేసేవారు. ఉక్కలమ్మాళ్ విసనకర్ర వీచేవారు. మారుతి పెరియాండాన్ ఉడయవర్ల కోసం చిన్న తీర్థపాత్రలను సిద్ధం చేసేవారు. మారుతి సిరియాండాన్ మఠానికి అవసరమయ్యే పచారీ దినుసులన్నీ తెచ్చేవారు. తూయమునివేళన్ అనే ఆచార్యులు మఠానికి అవసరమైన మంచి తీర్థం తెచ్చేవారు. తిరువరంగ మాళిగయార్ శ్రీ భాండారాన్ని అంటే పచారీ దినుసుల గోడౌన్ను పర్యవేక్షించేవారు. వండర్ సెండర్ అని ఇద్దరుండేవాళ్ళు. వాళ్ళు పిళ్ళై ఉరంగావల్లి దాసర్లకు మేనల్లుళ్ళు. వారు రాజుగారి దగ్గర పనిచేసి చాలా డబ్బులు సంపాదించారు. వాళ్ళిద్దరూ మఠానికి అయ్యే ఖర్చులు మొత్తం చూసుకునేవాళ్ళు. రామానుస పనివాళ్లు స్వామికి రక్షణగా ఉండేవాళ్ళు. అళంగ నాట్టాళ్వాన్ అన్యమతస్థులతో వాదనకు వెళ్ళేవారు.
ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువడిగళే శరణం. జీయర్ తిరువడిగళే శరణం.
ఇంకా ఇలాంటి ఉపదేశాలు వినడానికి లేదా డౌన్లోడ్ చేయడానికి గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ నుంచి Koyil app K O Y I L app download చేయండి. మా website address Koyil dot org K O Y I L dot O R G.